లీగల్ ఇష్యూస్, బ్యాటిల్స్ అవన్నీ వీళ్ళకి ఏంటంటే తిరిగి తీసుకోలేరు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వీళ్ళు.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు, బాగున్నారా?
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నేను బాగున్నానండి. చెప్పండి, వచ్చే అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది? ఆ, దానికి ముందు నేను ఒకటి అడుగుతా. ఆ, నాకు బాగా గుర్తుంది, మీరు చెప్పారు ఆ, సెప్టెంబర్ పదమూడో తారీఖు పదమూడో తారీఖు దాకా టైం బాగోలేదని, ఆ, అన్ని జాగ్రత్త కొంచెం ప్రాబ్లమ్స్ వస్తది అని చెప్పారు. ఎస్పెషల్లీ హిల్ ఏరియాస్ బాగా గుర్తుంది. హిల్ ఏరియాస్ ఇప్పుడు చూస్తే నేపాల్ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందండి నేపాల్లో, ఈ జెన్సీ ప్రాబ్లం. అదేలాగా చూస్తే అన్ని కంట్రీస్, అమెరికా, ఆస్ట్రేలియా, ఐర్లాండ్, అన్ని జాగాలో ఇమిగ్రేషన్ ప్రాబ్లం ఉంది. మనోళ్ళకి చాలా ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా వచ్చే అక్టోబర్ నెలకి? ఈ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతుందా లేకపోతే సెప్టెంబర్ తోనే ఆగిపోతుందా? ఇది మీరేం చెప్తున్నారండి?
ఇప్పుడు మనకి జెన్జీ ప్రాబ్లం ఇవన్నీ మనకి సెప్టెంబర్ థర్టీన్ తర్వాతే తగ్గిపోతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ ఒక సమయం మనకి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత మేజర్ ట్రాన్సిట్ మనకి గురువు ఏమో బృహస్పతి ఏమో కర్కటక రాశికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మనకి ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతుంది. అదేలాగా మనకి మార్స్ మంచి మూమెంట్లో ఉన్నారు. దానివల్ల చాలా విషయాలు ప్రోగ్రెసివ్గా ముందరికెళ్తుందే కానీ వెనక్కి రాదు. అదేలాగా బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నాడు ఈ నెల. దాన్ని బట్టి చూస్తే మనకేంటంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్స్ ఇవన్నీ ఉన్నాయి అంతా తగ్గిపోయి ఒక సెటిల్మెంట్కి వచ్చే సమయమే ఇది. అంత పెద్ద బెంగ పెట్టుకోకర్లేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటానే ఉంటుంది లోకంలో. సో ఈ టైంలో ఉన్న వీక్ స్పాట్ ఏంటంటే శుక్రుడేమో కేతుతో పాటు ఉంటారు. అదేలాగా తర్వాత తొమ్మిదో తారీఖు తర్వాత అక్టోబర్ తొమ్మిది తర్వాత ఏమో కన్యా రాశిలో నీచమైపోతారు. సో ఇది ఒక వీక్ పాయింట్ ఈ నెలకి మనం చూస్తే. సో మనకి మెయిన్గా ఆడోళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా హెల్త్ రిలేటెడ్గా అయినా ఉండొచ్చు, సోషల్ గ్యాదరింగ్ ఎక్కడైనా వెళ్తున్నారన్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నైట్స్ రావడం పోవడం ఇవన్నీ కొద్దిగా జాగ్రత్త పడాలి. Heart related problems, fertility related problems, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అదేలాగా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ టైంలోనేమో రావచ్చు. ఇది మాత్రం కొద్దిగా ఈ నెల మనకి ఉన్నటువంటి ప్రాబ్లం ఇది. మిగతాది మేజర్ పాజిటివ్ విషయం ఏంటంటే గురువు కర్కటక రాశికి రావడం చాలా మంచి పాజిటివ్ విషయం. దానివల్ల మేజర్గా కర్కటక రాశి వాళ్ళకి అదేలాగా మకర రాశి వాళ్ళకి మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. డైరెక్ట్గా చూస్తే మకర రాశి వాళ్ళకి, అదేలాగా వృశ్చిక రాశి వాళ్ళకి, అదేలాగా మనకి మీన రాశి వాళ్ళకి ఎక్కడ జన్మ శనిలో ఉన్నారో వాళ్ళకి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఈ టైం నుంచి మనకి డిసెంబర్ లెవెన్త్ వరకు ఉన్న పీరియడ్ చాలా బాగుంది.
ఓకే అండి. ఇప్పుడు ఈ అక్టోబర్ నెల గ్రహచారం ఎలాగుంటుంది?
అక్టోబర్ నెల అండి మనకి రెండు భాగాలుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే సూర్యుడేమో కన్యారాశిలో ప్రారంభించి మనకి తులారాశి వరకు వెళ్ళిపోతారు. ఆయనేమో హస్త నక్షత్రంతో స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయ్యి మనకి అక్టోబర్ సెవెంటీన్త్ నేమో తులారాశికి వెళ్ళిపోతారు. వెళ్ళి మనకి మంత్ ఎండ్ కల్లా స్వాతి నక్షత్రం థర్డ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. అదేలాగా మనకి మంగళుడేమో మూడో తారీఖున స్వాతి నక్షత్రానికి ప్రారంభించి విశాఖం ఫోర్త్ క్వార్టర్ వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అది మనకి ట్వంటీ సెవెంత్ అక్టోబర్కి. ఈసారి బుధుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు. ఆయన ప్రారంభించేదేమో కన్యారాశిలో, మంత్ ఎండ్ కల్లా మనకేమో వృశ్చిక రాశి వరకు వెళ్ళిపోతారు. అందువల్ల మనకి కానీ చాలా సమయం బుధుడు ఉండేదేమో తులారాశిలో మనం చూసుకోవచ్చు. అదేలాగా గురువు గురువుది ఒక మేజర్ చేంజ్ ఇప్పుడు ఏంటంటే అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత ఆయనేమో కర్కటక రాశికి వచ్చేస్తారు. సో ఇది పెద్ద major change, major relieving change అని చెప్పొచ్చు. శనీశ్వరుడేమో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉంటున్నారు, వక్రంగా ఉన్నారు మీనరాశిలో. అదేలాగా రాహు ఏమో కుంభరాశిలో పూర్వపృష్ఠపద నక్షత్రంలోనే ఉన్నారు. అదేలాగా మనకి బృహస్పతి గురువు కూడా తన నక్షత్రంలో పునర్వసు నక్షత్రంలోనే ఉంటారు. ఈ మంత్ ఎండ్ చూస్తే అందరూ మేజర్ గ్రహాలు అందరూ గురువు ఒక సారం తీసుకొని కూర్చొని ఉన్నారు. అదేలాగా మనకి శుక్రుడేమో మనకి సింహరాశిలో ఉన్నారు, కేతుతో పాటు సంబంధించి ఉంటారు. తొమ్మిదవ తారీఖు తర్వాత నేమో కన్యారాశికి వచ్చేస్తారు, నీచమైపోతారు. ఇది వీక్ పాయింట్ అనేది ఈ గ్రహచారం మాత్రమే, మిగతా అదంతా బాగా సపోర్టివ్గానే ఉంది. మంచి సిచ్యువేషన్లోనేమో మంగళుడు ఉన్నాడు. కుజుడి ఒక దృష్టి తన్నింటిని చూసినట్టు ఉంది, దానివల్ల అది స్ట్రాంగ్గా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి కూడా మంచి రిలీవింగ్ పాయింట్గా ఈ సమయం ఉంటుంది.
తులా రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందండి?
తులారాశి వాళ్ళకండి ఇది ఒక మిక్స్డ్ మంత్. మనం చూస్తే మనకి అక్టోబర్ లెవెన్త్ వరకు ఏమో సూర్యుడు వీళ్ళకి పన్నెండవ స్థానంలో ఉంటారు. వీళ్ళకి బాధకాధిపతి అయిన సూర్యుడేమో వీళ్ళకి పన్నెండవ స్థానంలో ఉంటారు. రాశ్యాధిపతి ఏమో సింహంలో ఉన్నారు, ఆయన కేతుతో పాటు ఉంటారు. తర్వాత తొమ్మిదవ తారీఖు తర్వాత సూర్యుడితో కలిసిపోతారు, నీచమైపోతారు. పదిహేడవ తారీఖు తర్వాతనేమో బాధకాధిపతి అయిన సూర్యుడేమో వీళ్ళ రాశికి వచ్చేస్తారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళ పెద్దల ఆరోగ్యం కూడా వీళ్ళు చూసుకోవాలి. ఈ రెండు వీళ్ళకి ఇంపార్టెంట్ అయిన విషయం అయిపోతుంది. అదేలాగా ఎక్స్పెండిచర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది ఈ నెల. ట్రావెల్ కూడా ఉండొచ్చు. అదేలాగా వీళ్ళకి ఆరో స్థానాన్ని శుక్రుడు చూస్తున్నారు కాబట్టి ఏదైనా లోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అవన్నీ ఇది సాల్వ్ అయ్యే అవకాశం. ఆ స్థానాన్ని గురువు కూడా అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత చూస్తారు కాబట్టి ఆ విషయాలన్నీ సెటిల్ అయ్యే అవకాశాలు వీళ్ళకి చాలా బాగుంది. మంగళుడు ఏమో వీళ్ళకి ఏడో స్థానాధిపతి, రెండో స్థానాధిపతి ఆయన లగ్నంలోనే ఉన్నారు కాబట్టి కుటుంబం సంబంధించిన విషయాలు వీళ్ళు చాలా ఫోకస్ చేసి చూసుకోవాల్సిన అవసరాలు ఈ నెలలో ఉంటుంది. అదేలాగా వీళ్ళు చెప్పే మాటలు కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలి. కోపంగా చెప్పేస్తే ఆ మాటలు మళ్ళీ తిరిగి తీసుకోలేరు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వీళ్ళు చెప్పే మాటలు జాగ్రత్తగా ఉండాలి. అది అక్టోబర్ ట్వంటీ సెవెంత్ తర్వాత మంగళుడు ఎప్పుడు వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు, ఇప్పుడు బుధుడు కూడా అక్కడే ఉంటారు కాబట్టి కొద్దిగా ఫ్యామిలీ ఓరియంటెడ్ ఎక్స్పెండిచర్ అనేది ఆ టైంలో పెరిగే అవకాశం ఉంది. గురువు వీళ్ళ రెండో స్థానాన్ని చూస్తారు కాబట్టి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత ఒక హ్యాపీ న్యూస్ కూడా ఫ్యామిలీలో రావచ్చు. అదేలాగా ఫండ్ ఫ్లో కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది. ఫండ్ ఫ్లో ఉంది, అదేలాగా ఎక్స్పెండిచర్ ఉంది, రెండూ ఉంది ఈ నెలలో. అందుకే ఇది మిక్స్డ్ నెల అని చెప్పాను. అదేలాగా ఒక ఎక్స్టెన్సివ్ ట్రావెల్ అనేది ఉండొచ్చు. ఏదైనా లీగల్ కేసెస్ ఇటువంటి విషయాలు ఉంటే అవన్నీ మూవ్ అవ్వడం ప్రారంభిస్తుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత. అదేలాగా మనం అక్టోబర్ నైన్త్ తర్వాతే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అదంతా మూవ్ అవ్వడం ప్రారంభించడం. మేజర్గా మనం చూస్తే వీళ్ళ పదో స్థానంలోనేమో గురువు ఉంటారు కాబట్టి బిజినెస్ ఓరియంటెడ్ ఎక్స్పాన్షన్ అనేది ఈ టైంలో జరుగుతుంది. ప్రాపర్టీస్ ఏదైనా కొనుక్కునే అవకాశాలు కూడా రావచ్చు. అది మనకి డిసెంబర్ లెవెన్త్ వరకు ఉన్న సమయంలో ఈ విషయాలన్నీ పాజిటివ్ రిజల్ట్గా కన్వర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదండి వీళ్ళకి బేసిక్ ఈ నెలకి.
ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది?
బిజినెస్ చేసే వాళ్ళకి బాగుందండి. ఎస్పెషలీ మనకి అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత బాగుంది. బిజినెస్ డీల్స్ ఏదైనా కొత్తగా సైన్ చేయొచ్చు. బిజినెస్ ఎక్స్పాన్షన్ ఓరియంటెడ్ ఎక్స్పెండిచర్స్ వీళ్ళకి రావచ్చు. కొత్త పార్ట్నర్షిప్ ఏదైనా ఒకటి సైన్ చేయొచ్చు. ఇదంతా వీళ్ళకి ఉండే అవకాశాలు ఈ నెల.
ఆఫీస్ గోయర్స్, ఉద్యోగస్తులకు ఈ అక్టోబర్ నెల ఎలా ఉంటుంది?
ఎంప్లాయీస్ కంటే ఎంప్లాయీస్‌కి మంచి రికగ్నిషన్ వచ్చే సమయం. కాకపోతే ఏంటంటే ఒక చేంజ్ రావడానికి కూడా ఈ నెలలో అవకాశం ఉంది. ఏదైనా జాబ్ చేంజ్ చూస్తున్నారంటే ఆ చేంజ్ అంతా అక్టోబర్ ఎయిటీన్ తర్వాత వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది.
లీగల్ ఇష్యూస్ ఉండే వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుందండి?
లీగల్ ఇష్యూస్, బ్యాటిల్స్ అయన్నీ వీళ్ళకి ఏంటంటే అక్టోబర్ నైన్త్ తర్వాత మూవ్ అవడం ప్రారంభిస్తుంది. ప్రారంభించి ఒక సెటిల్మెంట్‌కి వచ్చే అవకాశం ఉంది. అది ఎస్పెషల్లీ మనం ఎక్స్‌పెక్ట్ చేసేది డిసెంబర్ సిక్స్త్ లోపలే ఈ విషయాలన్నీ కంప్లీట్‌గా సెటిల్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది.
పిల్లల ఎడ్యుకేషన్, పిల్లల ఆరోగ్యం గురించి కొంచెం చెప్తారా?
పిల్లల ఆరోగ్యం గురించి వీళ్ళు కొద్దిగా చూసుకోవాలి. అప్ అండ్ డౌన్‌గా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే గురువు ఒక దృష్టి ఆ స్థానాధిపతి మీద ఉంది కాబట్టి ఇంప్రూవ్‌మెంట్ ఉంటది. కాకపోతే మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటానే ఉంటది. మెంటల్ సపోర్ట్ మాత్రం మనం వాళ్ళకి ఇస్తే చాలు. చాలా బాగా ముందరికి సాగుతారండి.
ఈ నెలలో పెళ్లి కోసం వెయిట్ చేస్తుంటారు కదా, వాళ్ళకందరికీ ఛాన్సెస్ ఉందా?
పెళ్లి కోసం చూసుకున్న వాళ్ళకి ఈ టైంలోనేమో మ్యాచ్ తగ్గే అవకాశాలు చాలా బాగుంది. ఎందుకంటే ఏడో స్థానాధిపతి అయిన మంగళుడు అక్కడే ఉన్నారు కాబట్టి మనకి అక్టోబర్ ట్వంటీ సెవెంత్ లోపల ఈ విషయాలు వీళ్ళకి పాజిటివ్‌గా అయ్యే రిజల్ట్స్ చాలా బాగుంది ఛాన్సెస్.
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఇదన్నీ ఈ నెలకి ఎలా ఉంటుంది?
ఇల్లు కొనడం అనేది వీళ్ళు ఇప్పుడు బిజినెస్ ఎక్స్పాన్షన్, ల్యాండ్ ఓరియంటెడ్‌గా కూడా కావచ్చు, లేకపోతే ప్రాపర్టీ ఇంటి కోసం ఇల్లు కొనుక్కోవడం కూడా ఈ టైంలో తగ్గొచ్చు. లేకపోతే వాహనాలు ఏదైనా కొత్తగా కొనడం కూడా ఈ నెల నుంచి ప్రారంభిస్తే వీళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది. ఎస్పెషలీ అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత ఆ అవకాశాలు చాలా బాగుంది.
ప్రెగ్నెన్సీ రిపోర్ట్ కోసం కాసుకొని ఉన్న వాళ్ళకి ఎలాగ ఉంటుందండి? ఫేవరబుల్ ఉంటుందా?
ఇలా ఐదో స్థానాధిపతి అయిన శనీశ్వరుని ఏమో గురువు చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి పిల్లల గురించి ఆలోచించే వాళ్ళకి కొద్దిగా ups and downs, pregnancy reports, delivery reports, వాళ్ళ హెల్త్ ఇవన్నీ కొద్దిగా చూసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ మనం పాజిటివ్గా ఉందని చెప్పలేము, మిక్స్డ్ రిజల్ట్స్గా ఉంది కాబట్టి కొద్దిగా మెడికల్ రిపోర్ట్స్ అవి టైంకి చెకప్ తీసుకోవడం ఇవన్నీ వీళ్ళు చేసుకోవాలి ఈ టైంలో.
ఈ తులారాశి వాళ్ళకి హండ్రెడ్కి ఎంత మార్క్ ఇస్తున్నారు?
వీళ్ళకి బాగానే ఉందండి. వీళ్ళకి తొంభై మార్క్ ఇవ్వచ్చు ఈ నెలకి, బాగానే ఉంది వీళ్ళకి.
తులారాశి వారు కూడా నైంటీ మార్క్స్ అండి. టైం బాగుంది, అందరు సంతోషంగా ఉండండి. నమస్తే జీ.
<laughs> వస్తే.